ఇవన్నీ తీసుకొని రారంట. ఆటోలో ఈ రోజు ఎట్లాగో ఆటో ఎట్లా వేసుకుని వచ్చారు, నిన్న అంతే ఆటో వేసుకుని వచ్చి నేనైతే షాక్ అయినా, ఈ పోతే పోవాలి, నువ్వేం షాక్ అయినా నాకు తెలియదు కానీ అన్నీ అక్కడే అయిపోయింది. మనల్ని తీసేసుకున్నారు, ఒక్కొక్కరు 3000 4000 సరుకు తింపేసుకున్నారు. అందులో మనకి పబ్లిక్ మనకు ఎక్కువ ఏమైనా మింగిల్ అయ్యి ఉంటారు. నేను యూజ్ చేస్తున్నా అంటే దీని మీద బయట మనకి ఎంత ఉంటుంది యాక్చువల్గా కాస్ట్ తీసుకున్నాను, ఇది పక్కన పెట్టేసి బయట ఎంత ఉంటుంది మనకి బయట 90.
90 రూపీస్ మేడం.
ఇప్పుడు
మనం 60కి ఇస్తున్నాం.
ఇప్పుడు తక్కువ వస్తుందంటే మనకు పబ్లిక్ గిన ఇంట్రెస్ట్ చూపిస్తారు కదా, అట్లా వాళ్ళు ఏం చేశారంటే మన ఆర్పీలు మనం యూజ్ చేస్తాము, ప్లస్ ఇది తక్కువకి వస్తుంది కాబట్టి మన దగ్గరే పోతుంది అని చెప్పేసి ఆ ఓప్తో తీసుకున్నారు మనల్ని. అట్లా మీరు గిన ఒకసారి చూడండి, స్మెల్ గిన అన్ని బాగున్నాయి. ప్రొడక్ట్ విషయంలో అయితే డౌట్ లేదు, మీరు యూజ్ చేస్తే నెక్స్ట్ టైం మళ్ళీ తెప్పించుకుంటారు. మీరు ఎవరన్నా మేము బిజినెస్ చేయాలనుకున్నాం మేడం తీసుకుంటాము అనుకుంటే ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎక్కువ దింపించుకోండి. మీ ఇంటి దగ్గర దింపించేసి ఆమె ఎంత ఇచ్చింది అనేది రాసుకొని పోతుంది, తర్వాత ఆమె అమౌంట్ పే చేయండి. ఓకేనా? చూడండి ట్రై చేసి బాగుంది. బయట దానికంటే మనది బెటర్ ఉంది. యూజ్ చేశాను నిన్న నేరేడుచర్ల మున్సిపాలిటీకి ఆర్పీలకు అధ్యక్షురాలకు మీటింగ్ పెట్టారు, అక్కడ తీసుకొచ్చారు, ఒక ఆటో తీసుకొచ్చారు, అక్కడ అయిపోయింది. అంటే మన ఆర్పీలు తీసుకున్నారు సంఘాలలో సేల్ చేయడానికి. అంటే తను మీకు ఇంట్రెస్ట్ ఉంటే హోల్సేల్ రేట్ మీకు ఇచ్చేది, దాని మీద ఎంఆర్పి రేటు, అంటే ఎంఆర్పి రేటు మీరు సేల్ చేసుకోవచ్చు సంఘాలకి. అది అక్కడ మన ఆర్పీలు కొంతమంది లీడ్ తీసుకొని మేము చేసుకుంటామని చెప్పేసి అమౌంట్ మీరు బల్క్ గా మీరు కొన్న అయితేనో ఎమ్మటే ఇచ్చేసి వాళ్ళు బల్క్ ఒక 3000 అది అడ్వాన్స్ లో తీసుకున్నారు, దానికి తన నెంబర్ ఇచ్చేసి తీసుకున్నారు. అవి సేల్ చేయగానే మేము మళ్ళీ కొట్టేస్తాం మీకు డబ్బులు అని చెప్పేసి అట్లా తీసుకున్నారు. ప్రొడక్ట్ తీసుకొస్తాను.
సింపుల్గా ఇది ఫ్లోర్ క్లీనర్, ఇది టాయిలెట్ క్లీనర్, ఇది డిష్ వాషింగ్, ఇది యాసిడ్, ఇది హెయిర్ ఆయిల్.
బాగుంటుంది, కెమికల్ లేకుండా ఆయన నీకు జుట్టు కావాలి. నిన్నే తెచ్చాలి. ఏమైందంటే అన్ని తెచ్చింది, షాంపూ మర్చిపోయింది మేడం. అన్ని మాకు కావాల్సినదే జుట్టు, ఆ జుట్టుకు కావాల్సింది మర్చిపోయారు ఒకటే లేదు వాళ్ళు.
అన్ని మనం కెమికల్ యూజ్ చేయకోకుండా టెస్ట్ చేసి తయారు చేస్తున్నాం. దీనికైతే మీకు ఏ ప్రాబ్లం రాదు. షాంపూ కూడా మనం కుంకుడుగాయ, షీకకాయ, ఉసిరికాయ, మెంతులు, రోజ్మేరీ, మందారం వేసి చేస్తాం.
ఆయిల్ ఇస్తారు.
ఆయిల్ కూడా ఈ కొబ్బరికాయ తీసుకొచ్చి ఇంట్లో నూనె తీసి దాంట్లో ఆకుల నూనె, మెంతులు, రోజ్మేరీ ఆయిల్, ఉసిరికాయలు, ఇక కెమికల్స్ లేకుండా.
హెయిర్ చల్లగా ఉంటుంది.
కాస్ట్ అంటే చెప్పు ఒక్కొక్కదానికి. షాంపూకి ఒక్కొక్కటి చెప్పేసి.
ఇది మనకి దీని మీద MRP 60 rupees ఉంది. మన ఆర్పీ వరకు అయితే 50కి ఇస్తుంది. ఇది 70 ఉంది, 60కి ఇస్తున్నాం. దీని మీద 90 ఉంది కానీ 40కే ఇస్తున్నాం. ఇది దీని మీద 135 ఉంటుంది MRP, 125 ఇస్తున్నాం. ఇది 125. షాంపూ 150. ఇది కూడా ఇది 45 రూపీస్. డిష్ వాష్ ఇది 90 రూపీస్కి వస్తుంది, హాఫ్ లీటర్. ఇది 30 రూపీస్. అది 150, 100 grams 150.
అది ఆయిల్ ఎంత?
Oil ఎంత?
150.
150.
షాంపూ కూడా 150. మంగు ఒకటి ఎగ్జాంపుల్ చెప్తా. మా ఇల్లు చూసింది మాక్సిమం కొంతమంది మందార చెట్లు ఉన్నాయి, మందార పూలు ఉన్నాయి. ఇంటి ముందుకు వచ్చి మా ఇంటి పక్కన వాళ్ళందరూ రోజు తీసుకెళ్తారు ఆయిల్ చేసుకుంటామని. వచ్చిన వాళ్ళందరూ మీ ఇంట్లోనే మందార ఆకు ఉంది, మందార చెట్టు. మన ఏవో మేడం ఉందా, ఏవో మేడం నేను అరే మందార పూలు మందార ఆకు లేరంటే ఇంత కవర్లో పెట్టుకుపోయి ఇచ్చేది. ఒక్క రోజుకి నేను ట్రై వేయలేకపోయినా. అంటే అది ప్రిపేర్ చేసుకోవచ్చు అని తెలుసు, మందార ఇది యూజ్ చేయొచ్చు అని తెలుసు, కానీ చేయలేము మనం. అంటే ఉండిగినే యూజ్ చేసుకోలేము. చెయ్యాలి అంటే దానికి అంత ఓపిక ఉండాలి, ఇంట్రెస్ట్ పెట్టాలి, అవునా కదా? మనం అనుకుంటే మందారాకు మన దగ్గరే దొరుకుతుంది కదా, మందార పూలు మన ఇంట్లోనే ఉన్నాయి అంటాం, కానీ నేనేదో ఒక్క రోజు యూజ్ చేయలేకపోతున్నాను.
మేడం, మీరు ఇల్లు ఏదైనా వాడిందా ఎట్లా?
అన్ని వాడినా.